హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పన్నీర్ మటర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా సింపుల్ అండి. పన్నీర్ తీసుకోవడం ద్వారా అలాగే మనం బఠానీ తీసుకోవడం ద్వారా కూడా మనకైతే ఎంతో ప్రోటీన్ అయితే అందుతుందండి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరందరూ కూడా ట్రై చేయండి. ముందుగా నేనైతే మూడు వందల గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నానండి. అది కట్ చేసుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇంట్లోనే తయారు చేసుకున్న వెన్న అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఈ రెండు కొంచెం హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలైతే నేను దీంట్లో వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవైతే బాగా అయితే ఎక్కువైతే వేయించుకోకూడదండి, గట్టిగా అయిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి అయితే మేమైతే వేయించుకుంటాం. ఎవరిష్టం వాళ్ళది, స్మూత్గా తినాలంటే కొంచెం తక్కువ వేయించుకోండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు కొంచెం మనం టర్న్ కూడా చేసుకోవాలండి. అవి విరిగిపోకుండా మెల్లగా తిప్పుకుంటూ ఉండాలి. ఇవైతే వేగిపోతున్నాయండి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఈ కర్రీకి మూడు ఉల్లిపాయలు అలాగే నాలుగు మిడిల్ సైజు టమోటాలు అయితే తీసుకున్నానండి. మూడు వందల గ్రాముల పన్నీర్కు గాను మనం ఆనియన్స్ అలాగే టమోటాలు వేరే ప్రాసెస్లో చేయాలంటే కొద్దిగా వాటర్ హీట్ చేసుకుని దాంట్లో ఆనియన్స్ అలాగే టమోటాలు వేసుకుని కొంచెం ఉడికించుకున్న తర్వాత ఆ నీరుని వంపేసుకుని వాటిపై పట్టు తీసుకుని సపరేట్గా అయితే మిక్సీ కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ పన్నీర్ మటర్ మసాలాకి ఇలా ఆయిల్లో వేయించుకుంటేనే బాగుంటుందండి. అందుకే నేను ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. ఇక నేను టమోటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా నేను పన్నీర్ అయితే వేయించుకున్నాను కదండి. ఆ వేయించుకుని తీసేశాక దాంట్లో కొద్దిగా అయితే ఆయిల్ మిగిలిందండి నాకు. దాంట్లోనే ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం ద్వారా ఇవైతే మనకి తొందరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయినప్పటికీ మనం కొంచెం ఒక రెండు వెల్లుల్లి తీసుకుని పొట్టు తీసుకుని, అలాగే రెండు అంగుళాల అల్లం కూడా కట్ చేసుకుని దీంట్లో అయితే నేను వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొంచెం ఉల్లిపాయల్లో మగ్గనిచ్చుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి అయితే బాగుంటుందండి. అదే మనం స్టోర్ చేసుకున్నదైతే అంత టేస్ట్ అనిపించదు. అందుకే నేను ఇలా పన్నీర్ కర్రీ చేసినా, కాజు మసాలా చేసినా ఇలా ఫ్రెష్గానే వేసుకుంటాను అల్లం వెల్లుల్లి. ఇవి నూనెలో కొంచెం ఆనియన్స్తో పాటు మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి మగ్గిపోయినవి ఇవి. వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇవి చల్లారాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఈ ఆనియన్స్ వేయించుకున్న దాంట్లోనే మనకు ఆయిల్ అయితే మిగిలింది కదండి, ఇంకా ఆయిల్ అయితే నేను వేసుకోలేదు. ఈ ఆయిల్లోనే టమోటాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మా ఛానల్ కానీ మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. చూడండి ఇవైతే వేగుతున్నాయి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని కూడా మనం చల్లార్చుకుని మిక్సీ అయితే చేసుకుందామండి. వేగిపోని ఇవంతా కలర్ అయితే చేంజ్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా మనం తీసేసుకుని పక్కకైతే పెట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు అలాగే ఈ టొమాటాలు కూడా మనం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇవైతే చల్లారిపోయినాయండి. ఇప్పుడు నేను వీటినైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయలు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్లోనే నేను కొంచెం అల్లం వెల్లుల్లి వేసాను కదండి. తర్వాత ఈ టమోటా పేస్ట్ కూడా నేను చేసుకున్నానండి. వీటిని రెండింటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కాజు అండి, ఒక పది నుంచి పదిహేను కాజు అయితే నేను తీసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అయితే నీళ్ళల్లో నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ కాజు పేస్ట్ వేయడం ద్వారా మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అందుకని నేను ఈ పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ని ఒక ఐరన్ కడాయి అయితే తీసుకున్నానండి నేను. ఈ ఐరన్ కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఒక్క రెండు గరిటెలు అయితే ఆయిల్ వేసుకున్నానండి నేను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు నుంచి ఐదు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇవి ఆయిల్లో వేసుకున్న తర్వాత వాటి ఫ్లేవర్స్ అయితే మనకు బయటకు వస్తాయండి. ఐరన్ కడాయి కదా, అందుకే అది కొంచెం కొంచెం హీట్ అయ్యేటప్పటికి పొగలు వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి.
ఆల్రెడీ మనం ఆయిల్లో వీటిని వేయించుకున్నాం కదండి. ఇది ఎలాంటి పచ్చి వాసన అనేది మనకైతే రాదు. ఇది కొంచెం మనం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా ఇదైతే చాలా మనకి టేస్ట్గా ఉంటుందండి. ఇలా అడుగును పట్టకుండా అల్లం వెల్లుల్లి కూడా దీంట్లోనే ఉంది కదా, మనం తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున పట్టుకుంటుంది. ఇలా ఇది వేయించుకున్న తర్వాత మనం కొంచెం కలర్ మారిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ కూడా మనం దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే టమోటా పేస్ట్ని వేసుకుంటున్నాను. ఈ టమోటా పేస్ట్ కూడా ఈ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఆనియన్ పేస్టు అలాగే టమాటా పేస్టు ఈ రెండు బాగా మగ్గి కొద్దిగా ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. ఈ ప్రాసెస్లోనే నేను దీంట్లో తగినంత సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఇంట్లో ఇంట్లోనే తయారు చేసుకున్న ధనియాల పౌడర్ ఒక స్పూన్ అండి. అలాగే కొద్దిగా జీరా పౌడర్ టేస్ట్కండి. అలాగే ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ కూడా నేను వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా వేగాలండి. ఆయిల్లో వేగడం ద్వారా ఇదైతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడే మీరు కారం కూడా కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేసుకుంటున్నానండి కారం. చూడండి, ఇదంతా ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ అయితే దీంట్లో వేసుకుంటున్నానండి నేను. ఈ పేస్ట్ వేసుకోవడం ద్వారా ఈ గ్రేవీకి అయితే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇది వేసుకున్న తర్వాత దీనిని కూడా మనం కలుపుకుందాం. ఈ మసాలాలు అలాగే ఈ జీడిపప్పు పేస్టు ఇవన్నీ బాగా కలిసి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ ఇది మేము బయట కాదండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాం. ఇది చాలా సింపుల్ అండి. మనం పాలు కాచుకుని పెట్టుకుంటాం కదా, కాగిన తర్వాత అవి చల్లార్చిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే అవి పైన ఒక లేయర్ అనేది ఏర్పడుతుందండి, పాలమిగడ. అది కొంచెం తీసుకుని మిక్సీ పట్టుకుంటే ఇలా పన్నీర్ కర్రీస్కి కానీ అలాగే కాజు మసాలా ఇలా కొన్ని ఐటమ్స్కి ఇది వేసుకోవడం ద్వారా చాలా అయితే బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పైనున్న కూడా లేయర్ అనేది వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం థిక్గా అయితే వస్తుంది. ఇది ఇంత మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం మున్ కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటర్ బఠానీ వేసుకోవాలండి దీంట్లో. చూడండి, ఇదంతా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు పచ్చి బఠానీలు అయితే తీసుకున్నానండి. ఇవి కూడా ఈ గ్రేవీలో అయితే వేసుకుంటున్నాను. ఇవంతా బాగా దీంట్లో ఈ గ్రేవీలో బఠానీలంతా కలుపుకోవాలండి మనం. దాంట్లో ఉన్న ఉప్పు మసాలా అంతా ఈ బఠానీకి కూడా పట్టుకుని చాలా అయితే బాగుంటుందండి ఈ గ్రేవీ అనేది.
ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ అనేది తీసుకుని ఈ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసిన తర్వాత ఈ బఠానీ గ్రేవీలో కాసేపు ఉడకాలండి. ఇదైతే మనకి ఎక్కువైతే టైం అయితే పట్టదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఇది ఉడికిపోతుందండి బఠానీ అయితే. చూడండి, ఇలా కాసేపు మనం వాటర్ వేసిన తర్వాత దాన్నంతా ఒకసారి మనం కలుపుకొని ఒక ప్లేట్ అయితే నేను దీనిపైన అయితే పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత నేను ప్లేట్ అయితే తీసానండి. తీసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా అయితే పైకి వచ్చిందండి. చూడండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి నేను. పచ్చిమిర్చి ఫస్ట్ అయినా వేసుకోవచ్చండి, లేదా ఈ టైంలో అయినా వేసుకోవచ్చు. మేమైతే ఈ టైంలో వేసుకుంటాం. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడే నేను దీనిపైన కొంచెం ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ మీద వేసుకుంటే పచ్చి వాసన అనేది రాదండి. అందుకే నేను ఇలా ఆయిల్ మీద అయితే కారం వేసుకుంటున్నాను. ఇదంతా బాగా ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాం. బఠానీ అయితే చాలా స్మూత్గా అయితే ఉడికిపోయిందండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న పన్నీర్ ముక్కలైతే ఈ గ్రేవీలో అయితే ఇప్పుడు వేసుకోవాలండి. పన్నీర్ అయితే ఎక్కువ టైం ఉడకవలసిన అవసరం అయితే లేదు. లాస్ట్లో అయితే నేను పన్నీర్ అయితే దీంట్లో యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అప్పుడే కొంచెం పైకి వస్తుంది. ఈ పన్నీర్ దీంట్లో వేసి అలా టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుందండి ఉడికించుకుంటే. దీనంతా ఒక్కసారి అయితే మనం తిప్పుకుందాం. ఈ బఠానీ, ఈ పన్నీరు ఇవంతా ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టుకుని చాలా అయితే బాగుంటుంది. ఈ కర్రీ అయితే రోటీస్లోకి, అలాగే బిర్యానీలోకి, పులావ్ రైస్లోకి, కుష్కా రైస్లోకి చాలా బాగుంటుందండి. చూడండి, పన్నీరు వేసిన తర్వాత ఇలా ఉడికిపోయింది. ఆయిల్ అంతా మనకు పైకి వచ్చేసింది. లాస్ట్లో నేను కొంచెం కసూరి మేతి అయితే తీసుకుని దాన్ని కొంచెం క్రష్ చేసుకుని పైన అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం ద్వారా దీని ఫ్లేవర్ అయితే మనకు చాలా బాగుంటుంది. అంతే, సింపుల్ అండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం మనం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే పన్నీర్ మటర్ మసాలా రెడీ. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ మటర్ మసాలా రెడీ. మసాలాలు కూడా ఇంట్లోనే చేసుకోవడం ద్వారా ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ ధన్యవాదాలు.